హాయ్ అండి, welcome to Simply Telugu. ఈరోజు మన ఛానల్లో అయితే చాలా టేస్టీగా, చాలా హెల్తీగా ఉండి, చాలా సింపుల్గా అయిపోయే బీట్రూట్ రవ్వ కేసరి ఎలా చేయాలో చూపిస్తానండి. ఎలాంటి కలర్స్ వాడకుండా న్యాచురల్గా చాలా హెల్తీగా ఉండే బీట్రూట్స్తో ఇలా రవ్వ కేసరి ఒకసారి చేసి చూడండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చేసే ప్రాసెస్ చూపిస్తాను. ముందుగా బీట్రూట్ని మిక్సీలో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకుందాము. బీట్రూట్ వాటర్ని అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. గ్యాస్ అయితే ఫ్లేమ్ తగ్గించుకొని ఈ నెయ్యి అంతా కరిగే వరకు ఉంచేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి అంతా మెల్ట్ అయిపోయింది. ఇందులో మనం బాదం, జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకుందాము. కొంచెం గ్యాస్ సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవన్నిటిని మనం ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇలా ఒక బౌల్లోకి తీసేసుకుందాము. అదే నెయ్యిలో ఒక కప్పు రవ్వ అయితే వేసుకుందాము. రవ్వ వేసుకొని గ్యాస్ ఫ్లేమ్ తగ్గించుకొని దీన్ని ఫ్రై చేసుకోవాలి. కొంచెం టైం పడుతుంది, కానీ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా చేసుకుంటేనే రవ్వ కేసరి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. లేకపోతే అసలు టేస్ట్ ఉండదు అనమాట. మెయిన్గా రవ్వ వేయించడంలో రవ్వ కేసరి టేస్ట్ అనేది తెలుస్తుంది. అందుకే ఫ్లేమ్ అనేది తగ్గించి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వీడియోలో విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రవ్వ అయితే మంచి ఫ్రై అయిపోయింది. ఇందులో మనం ఒక కప్పు రవ్వ తీసుకుంటే 2 కప్స్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి 2 కప్పుల వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకొని అలా వాటర్ యాడ్ చేసుకోవాలి. మీరు తర్వాత వాటర్లో కొంచెం బీట్రూట్ మనమైతే పక్కన మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాము, ఆ బీట్రూట్ రసాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒక 2 నిమిషాలు అంతా రవ్వకి పట్టేలాగా కలుపుతూ ఉండాలి. అలాగే ఇందులో మనం ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కాబట్టి సేమ్ క్వాంటిటీలో షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా షుగర్ కూడా వేసుకొని మంచిగా అన్నీ కలిపేలాగా కలుపుకోవాలి. ఒకసారి ఒక 2 నిమిషాలు అట్లా కలుపుకోవాలి. ఇలా దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. ఒక 2 గ్యాస్ అయితే ఫ్లేమ్ తగ్గించుకొని ఇలా దగ్గరికి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి కలర్ ఎంతో బాగుందో, అసలు న్యాచురల్గా ఎలాంటి కలర్స్ వేయకుండా ఎంత కలర్ ఉందో. ఇప్పుడు కొంచెం యాలకుల పొడి అట్లా వేసుకోవాలి. యాలకుల పొడి లేని వాళ్ళు ఇలా యాలకులను కొంచెం దంచి అట్లా వేసుకోండి.
ఇది కొంచెం దగ్గర పడేంత వరకు మనం కలుపుతూ ఉండాలి. ఇంకా కొంచెం నెయ్యి అవసరం ఉంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. కలర్ కూడా న్యాచురల్ కలర్ కాబట్టి చాలా ఇష్టంగా తింటారు ఈ రవ్వ కేసరిని. అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న కిస్మిస్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇంకొక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. అంతే అయిపోయింది. మంచి టేస్టీ టేస్టీ హెల్దీ రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.